నమస్కారం. పొలానికి నీళ్లు పెట్టడానికి డీజిల్ కొనలేక, రాత్రిపూట వచ్చే కరెంటు కోసం ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఎదురుచూస్తున్న రైతు సోదరులకు శుభవార్త. మీరు డీజిల్తో, కరెంటు బిల్లుతో సంబంధం లేకుండా పగటిపూట మీ పొలానికి నీళ్లు పెట్టుకోవచ్చు. అది 90% వరకు ప్రభుత్వ సబ్సిడీతో. అదే పిఎం కిసాన్ ఊర్జా సురక్ష ఏవం ఉత్థాన్ మహాభియాన్ పథకం. ఇది పిఎం సూర్యఘర్ ఇళ్ల సబ్సిడీ లాంటిది కాదు. ఇది కేవలం రైతుల పంపు సెట్ల కోసం. దీని పూర్తి వివరాలు, ఎవరు అర్హులు, ఎలా అప్లై చేయాలో ఇప్పుడు చూద్దాం. ఈ కుసుమ్ పథకంలో చాలా భాగాలున్నా రైతులకు ముఖ్యంగా ఉపయోగపడేది కాంపోనెంట్ బి. లక్ష్యం: గ్రిడ్ కరెంట్ లేని చోట లేదా డీజిల్ ఇంజన్లపై ఆధారపడిన రైతులకు వారి పంపు సెట్, ఉదాహ 3 HP, 5 HP, 7.5 HP నడపడానికి సోలార్ ప్యానెళ్లను సబ్సిడీపై అందించడం. ఇది ఆఫ్ గ్రిడ్ సిస్టమ్. దీనికి గ్రిడ్తో సంబంధం ఉండదు. పగటిపూట ఎండ ఉన్నంతసేపు మీ మోటార్ నడుస్తుంది, నీళ్లు వస్తాయి. ఇక్కడే అసలైన ప్రయోజనం ఉంది. ఉదాహరణకు ఒక 5 HP solar pump set ఖర్చు 2.5 లక్షలు అయిందనుకుందాం. కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ 30%, రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ 30% నుండి 60%, రాష్ట్రాన్ని బట్టి మారుతుంది. రైతు కట్టాల్సింది కేవలం 10% నుండి 40% మాత్రమే. చాలా రాష్ట్రాల్లో కేంద్రం 30%, రాష్ట్రం 60% ఇస్తున్నాయి. అంటే రైతు కేవలం 10% వాటా కడితే చాలు. అందుకే ఇది 90% సబ్సిడీ పథకం. ఈ పథకానికి ఎవరు అర్హులు? సొంతంగా వ్యవసాయ భూమి ఉన్న రైతులు, ఆ భూమి ఉన్న చోట గ్రిడ్ కనెక్షన్ లేనివారు లేదా డీజిల్ పంపు వాడేవారికి మొదటి ప్రాధాన్యత. మీ పేరు మీద పట్టాదార్ పాస్బుక్ ఉండాలి. ఎలా అప్లై చేయాలి? ఇది పిఎం సూర్యఘర్ లాగా నేషనల్ పోర్టల్ కాదు. దీనిని రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తాయి. ఆంధ్రప్రదేశ్ రైతులు APNREDCAP, New and Renewable Energy Development Corporation website చూడాలి. తెలంగాణ రైతులు TSREDCO, Telangana State Renewable Energy Development Corporation website చూడాలి. ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసినప్పుడు మీరు మీ వ్యవసాయ అధికారి ఏవో ద్వారా లేదా మీ సేవలో ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. హెచ్చరిక: PM KUSUM పేరుతో చాలా నకిలీ వెబ్సైట్లు ఉన్నాయి. కేవలం ప్రభుత్వ అధికారిక వెబ్సైట్లను మాత్రమే నమ్మండి. సోలార్ పంపు సెట్తో రైతుకు డీజిల్ ఖర్చు సున్నా, కరెంట్ బిల్లు భయం లేదు. రాత్రిపూట పొలానికి వెళ్లాల్సిన పని లేదు. పగటిపూటే ధైర్యంగా నీళ్లు పెట్టుకోవచ్చు. మీ పొలంలో ఉత్పత్తి అయిన అదనపు కరెంటును గ్రిడ్డుకు అమ్మే కాంపోనెంట్ సి అనే మరో పథకం కూడా ఉంది. రైతు సోదరులారా, ఈ అవకాశంపై మీ వ్యవసాయ అధికారులను అడిగి తెలుసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్రతి రైతు వాట్సాప్ గ్రూప్లో దీన్ని షేర్ చేయండి.
మరియు సబ్స్క్రైబ్ చేయండి.
Thank you.